నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో నవంబర్ ఇరవై ఒకటి నుండి శ్రీ చొక్కయాద్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని దేవస్థాన కమిటీ సభ్యులు అర్చకులు సింహాద్రి స్వామి తెలిపారు. చొక్కయ్య గుట్టపై ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఇరవై ఒకటి నుండి ప్రారంభమవుతున్న ఉత్సవాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. మూడు రోజుల పాటు కొండపై నిర్వహించే ఉత్సవాల్లో అన్నప్రసాదం భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి తీర్థ ప్రసాదం స్వీకరించాలని దేవస్థాన కమిటీ సభ్యులు అర్చకులు కోరారు.
పురాతనమైన టెంపుల్, దాదాపు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది. ఒకప్పుడు చొక్కయ్య ఆనాటి కాలం నుండి స్వామివారికి దినచర్య భాగంగా ప్రతిరోజు వచ్చి చేసేవాడు సేవలు. కలలో స్వప్నంలాగా వచ్చాడు ఆ భగవంతుడు, సాక్షాత్ అయ్యని నీకు వెలిశానని చెప్పేసి వెంకటేశ్వరుడు చొక్కయ్య. ఆనాటి కాలం నుండి దినదినంలా భగవంతునికి సేవ చేస్తుండే. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్ ఇది. పూర్వం కూడా ఇక్కడ కోనేరు ఉండే ఒకటి, అది దినచర్య భాగంగా అది అయ్యవారికి ఉంటున్నట్టు అయిపోయింది. అది కొంచెం ఇదైపోయింది అప్పటి నుండి, నాటి నుంచి. భక్తులు కూడా చాలానే వస్తారు ఇక్కడ వారం వారం, ప్రతి శనివారం భక్తుల కోరికలు కూడా నెరవేరుస్తాడు స్వామి. ఇక భగవంతుని కృపతో ఇప్పుడు బుధర సంఘం వారితో భక్తుల సహాయంతో మరిన్ని సేవలు చేయాలని ఆకృతితో సేవ చేస్తున్నాం భగవంతుని.
శ్రీ చొక్కాయాద్రి బ్రహ్మోత్సవ భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం మరియు మిగతా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేయాలని ఆలయ కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఒకటి పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం గ్రామాలయం నుండి స్వామివారిని శ్రీ చొక్కాయ గుట్టపైకి ఉదయం తొమ్మిది గంటలకు మన భీమ్గల్ పట్టణంలో ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది. తదనంతరం.